T R nine T V ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి మన ముఖాముఖి కార్యక్రమంలో jai bharath national party అధికార ప్రతినిధి అయినటువంటి గీతా నాయుడు గారు మన ముఖాముఖి కార్యక్రమంలో మనతో ఉన్నారు. నమస్కారం అండి, ఎలా ఉన్నారండి?
నమస్కారం అండి. బాగున్నా, మీరు బాగున్నారా?
ఓకే.
అంటే
ఆంద్రప్రదేశ్ రాజకీయాల్లో ఒకవైపు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఉమ్మడిగా చేరి కేంద్ర ప్రభుత్వమైనటువంటి బీజేపీతో పొత్తు పెట్టుకొని ఒక వ్యూహంతో ముందుకెళ్తున్నారు. వాళ్ళ వ్యూహాలను చిత్తు చేస్తూ జగన్ కూడా ఇంకా ప్రత్యుత్మకంగా అడుగులు వేస్తున్నారు. మరి ఈ రెండు పార్టీలను jai bharath national party ఏ విధంగా తట్టుకోబోతోంది? అసలు ఎలాంటి ప్రణాళికలను రచిస్తోంది?
చంద్రబాబు గారు ఏమో పొత్తు లేకుండా వెళ్ళరమ్మ. ఆయన పొత్తులు మనం అబ్జర్వ్ చేస్తే మామూలుగా ఆయన పొత్తు లేకుండా సింగిల్గా వెళ్ళడం చాలా కష్టం, రేర్, చాలా రేర్.
ఓకే ఓకే ఎందుకు సింగిల్గా వెళ్తే గెలవలేరా?
గెలవలేరని ఆయనకు ఉంది లోపల భయం.
ఓకే
ఆయనకి ఏంటంటే అధికారం కావాలి, అధికారం అడ్డు పెట్టుకుంటే డబ్బు సంపాదించుకోవచ్చు. అది అధికారము డబ్బు రెండు చాలా ఇష్టం జగన్ మన చంద్రబాబు గారికి. ఆయన అందులో ఇప్పుడు ఈయన వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పాపం బాధేసేసింది. అందుకనే బాగా ఇప్పుడు అసలు పడిపోయింది. సరే చెప్పాలంటే అసలు తెలుగుదేశం పార్టీ లేదు. ఎప్పుడైతే ఈయన జగన్మోహన్ మన జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి ఆ కేసుల్లో పెట్టి రాజమండ్రి జైల్లో పెట్టారో అప్పుడే చాలా వరకు మైనస్ పాయింట్ అయిపోయింది. అది అందరికీ తెలుసు, ఎవరు బయటకు రాలేదు కూడా ఎక్కువ టీడీపీ వాళ్ళు.
ఓకే,
అంతకుముందు అచ్చెన్నాయుడు గారిని కూడా పెట్టారు, చూసాం మనం. వాళ్ళ అబ్బాయి మీరు ఏదో అన్నారు కేసు.
అవును
తర్వాత లోకేష్ కూడా ఇచ్చారు నోటీసులు ఏదో అన్నా అన్న మనం టీవీలోనే చూస్తున్నాం అని మనకు తెలీదు.
అవును
ఏదైనా చట్టబద్ధంగా చేస్తారు, అది మనకు సంబంధం లేదు. కాకపోతే ఈయన ఏంటంటే అధికారం కోసం ఎలాగైనా ఆ సీటు ఈయన దింపాలి, నేను ఎక్కాలి, ఇదే. అంతేగాని ప్రజలకి ఏం చేశారు, ఏం చేయాలి, పోనీ ఇంతవరకు మనం ఏం చేశాము, ఒక్క క్యాపిటల్ నుంచోబెట్టారమ్మా, కట్టారు అసలు ఆయన కానీ ఈయన కానీ.
లేదు.
ఈయన మీద ఆయన తిట్టుకోవటం, ఆయన ఈయన మీద తిట్టుకోవటం, ఒకరొకరు బూతులు తిట్టుకోవటం, టైం వేస్ట్ చేయటం. అసెంబ్లీలో ఎప్పుడన్నా మీరు చూసారా ప్రజల సమస్యలు ఎవరైనా గట్టిగా మాట్లాడారా, వాయిస్ ఇచ్చారా, మా సమస్య ఇలా ఉంది, మా నియోజకవర్గంలో మాకు ఇంత డబ్బు అవసరం అని చెప్పి ఎవరైనా అడిగారా? ఎందుకని ప్రజల సమస్యల మీద ఎందుకు గళం ఎత్తి మాట్లాడలేకపోతున్నారు? ప్రజల సమస్యల కోసం డబ్బులు ఎందుకు అడగట్లేదు? సంక్షేమ పథకాల కోసం తీసుకొచ్చి ఎందుకు ఖర్చు పెట్టట్లేదు? ఆ రకంగా లేదు. నువ్వు అంత తిన్నావు, నువ్వు ఇంత తిన్నావు అని చెప్పి బూతులు తిట్టుకోవడం తప్ప అసలు అసెంబ్లీ సమావేశాలు చూడాలంటే కూడా చిరాకు వచ్చేస్తుంది, బాధేస్తుంది, టైం వేస్ట్. ఎంత ప్రజల డబ్బు వృధా అవుతుందమ్మా అక్కడ. అదంతా ప్రజల దగ్గర సంబంధించి, అంటే ప్రజల సమస్యల్లో కూడా మాట్లాడలేనంతగా మీరు బూతు ఆ బూతులు తిట్టడానికి అసెంబ్లీ ఎందుకమ్మా మీకు? అసెంబ్లీ సాక్షిగా తిట్టుకుంటున్నారు బరిదగిచ్చేసి.
ఓకే,
అలా కాకుండా రోడ్ల మీద ఎక్కడైనా గ్రౌండ్లో కూర్చొని తిట్టుకోండి.
సమస్య ఉండదు. కానీ ప్రజల సమస్యలు మాట్లాడాలి అక్కడ. మేము ప్రజలు దేనికి గెలిపించారు? మిమ్మల్ని నమ్మి మీకు ఓటేశారు. ఆ నమ్మకాన్ని మీరు వమ్ము చేయకూడదు, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి మీరు.
ఉమ్.
కానీ నమ్మకాన్ని నిలబెట్టుకోపోగా నమ్మకాన్ని వమ్ము చేస్తున్నారు. అలాంటి వమ్ము చేసిన నాయకులకి ప్రజలు ఎలా ఓట్లేస్తారు? ప్రజలు బాగా ఆలోచించాలి, తెలివిగా ఆలోచించండి. అలాంటి వాళ్ళకి ఓట్లు వేయొద్దని నేను చెప్తాను.
ఓకే, అంటే ఈసారి టీడీపీ ప్రభుత్వమే వస్తుంది అన్న ధీమా కనపడుతోంది కదా, ఎంతవరకు వాస్తవం అంటారు?
అంటే నాకు మనం మన చేతిలో అయితే లేదమ్మా. ప్రజల నాడి పట్టుకోవడం చాలా కష్టం మీడియాకి, ఏ మీడియాకైనా.
ఉమ్.
అది ఎలా అంటే ఆ ఎలక్షన్ టైంలో వాళ్ళకి ఎలా మైండ్ సెట్ ఉంటే వాళ్ళకి ఓట్లేస్తారు. అది ఎవరిష్టం వాళ్ళది. మనం చెప్తాం, మనం ఆ ఓటు అయినా నా పార్టీ ఉందమ్మా, నాకేమైనా నేను చెప్తాను, వేరే వాళ్ళకి ఏమైనా చెప్పను కదా.
ఓకే. ఉమ్.
నా పార్టీకి వేయమంటాను, నా మేనిఫెస్టో చూడండి, మా అధ్యక్షులు వాళ్ళని నమ్మండి, మాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ అడుగుతాను నేను, న్యాచురల్.
అవును. ఉమ్.
కాకపోతే వాళ్ళ ఆలోచన విధానం కూడా మారాలి. మరి లేదు మేము వెళ్తాము, ఆ పార్టీ కావాలి మాకంటే మళ్ళీ అనుభవిస్తారు వాళ్ళే బాధలు, అంతే కదమ్మా అది.
ఉమ్.
కానీ కొత్త పార్టీ వచ్చినప్పుడు అది ఎందుకు పుట్టింది, ఎవరి కోసం పుట్టింది, ఎందుకు పెట్టారు, మేనిఫెస్టో ఏంటి, వాళ్ళు వచ్చి మనకి ఏం చెప్తున్నారు, ఎన్ని రకాలుగా కూడా ప్రజలు ఆలోచించాలి.
ఓకే.
ఆలోచించి ఆ పెట్టిన అధ్యక్షులు నిజాయితీ పరులా కాదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూడండి, చంద్రబాబు గారిని చూడండి, అందరు కేసులో ఉండి జైలుకి వెళ్ళి వచ్చిన చరిత్రలే ఉన్నాయి.
ఉమ్. అవును.
జేడీ గారిని చూడండి, ఎక్కడన్నా ఇంత చిన్న మచ్చ ఉందా? ఎతుకుదామన్నా కనపడదు. చిన్న ఆవ గింజ కాదు, బొంబాయి రవంత కూడా లేదు, బొంబాయి రవంత కూడా లేదు. మరి ఇవన్నీ కూడా ఆలోచించాలి. ఒక మంచి పెద్ద పోలీస్ ఆఫీసర్ సిన్సియర్గా పనిచేసి ఆయన వచ్చి బాధ భరించలేక చూడలేక ఎంతో మదనపడి మనసులో బాధపడిపోయి ఆయన తప్పదు పెట్టాలి అని ఆలోచించి పార్టీ పెట్టడం జరిగింది.
ఉమ్.
అది కూడా పార్టీ ప్రజల కోసము, ప్రజల నుంచి పుట్టిన పార్టీ మా jai bharath national party. అంతే, ఆయన స్వార్థ కోసం పెట్టలేదమ్మా.
ఓకే.
అలాంటప్పుడు మాకు ఒక ఛాన్స్ ఇవ్వడంలో తప్పులేదు కదా, తప్పకుండా మాకు ఛాన్స్ ఇవ్వమని నేను అడుగుతున్నా. ప్రతి ఒక్కరు మాకు ఓటు వేయమని చెప్తాను.
ఓకే. ఆంధ్రప్రదేశ్లో జగన్ ఎన్నో సంక్షేమ పథకాలతో, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో చేశాను కాబట్టి నెక్స్ట్ కూడా పల్ ప్రజలు నా వైపే ఉన్నారని ధీమా వ్యక్తం చేస్తున్నారు. సో మరి ఆ జగన్ ప్రభుత్వానికి సరిసాటిగా jai bharath national party ఎలాంటి వ్యూహాన్ని రచించింది?
నేను ఒకటే స్టేట్ కోర్టు అడుగుతానమ్మా మీ ఛానల్ ద్వారా.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా గురించి కానీ, లేకపోతే ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా ఎప్పుడైనా మాట్లాడారా?
ఉమ్. ఉమ్.
మరి ఎంపీలుగా ఉన్నప్పుడు అక్కడ ఎందుకు ధర్నా చేయలేపారు, ఎందుకు గట్టిగా ఫైట్ చేయలేపారు, ఎందుకు గట్టిగా మన మోడీ గారిని వెళ్ళి గట్టిగా అడగలేకపోయారు? దమ్ము లేదా? భయమేసిందా? భయపడ్డారా? లేదా బీజేపీకి భయపడుతున్నారా?
ఉమ్.
లేదా బీజేపీ వైసీపీ ఒకటేనా? ఏమనుకోవాలి? ఇన్ని రకాలుగా మనకి ఆలోచనలు వస్తున్నాయి. మరి ప్రజలకు కూడా వస్తాయి కదమ్మా. ఎందుకని
బీజేపీ వైసీపీ ఒకటి కాదు కదా, ఇప్పుడు బీజేపీ టీడీపీకి సపోర్ట్ చేస్తుంది కదా, ప్రత్యేక హోదా.
సపోర్ట్ చేస్తుంది? అంటే ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతున్నాను. మరి ఏమనుకోవాలి? అన్ని ఇన్ని రకాలుగా ఒకటా? వాళ్ళకి భయపడుతున్నారా?
ఓకే,
లొంగిపోయారా? మరి మీకు ఎందుకు పదవులు, ఎందుకు ప్రజలు మిమ్మల్ని?
లొంగిపోవాల్సిన అవసరం ఏముందంటారు?
మరి ఇదే కదా అడగట్లేదు కదా, మరి దేనికి భయం వేసినట్టే కదా, దేనికి భయపడుతున్నారు? మరి ఏముందో వాళ్ళకే తెలియాలి అది లోపల దేవుడిగా మాయ.
ఉమ్.
మరి నిజంగా మీరు ప్రజల మనుషులు అయితే ప్రత్యేక హోదా ఎందుకు అడగట్లా? ప్రజలు అసలు అప్పులు పాలైపోయి ఉద్యోగాలు లేక యువతకు చాలా కష్టాలు ఉంది ఆంద్రప్రదేశ్ రాష్ట్రం. రెండు ముక్కలు చేసినప్పుడు మరి సోనియా గాంధీ గారు డబ్బున్న రా ధనిక రాష్ట్రం తెలంగాణ, ధనిక రాష్ట్రం డబ్బు బాగా ఉన్నప్పుడు ఆ బడ్జెట్లో కూడా సగం ఇవ్వాలి.
అవును.
ఇప్పుడు యాభై వేలు ఉందనుకోండి ఇచ్చారు ఒక పాతిక వేలు ఇవ్వాలి, పది కోట్లు ఉందనుకోండి ఇచ్చారు ఒక ఐదు కోట్లు ఇవ్వాలి. అలా చెరి సగం పంచాలి డబ్బు కూడా. రెండు రాష్ట్రాన్ని విడగొట్టేసి ఇక్కడేమో ఏమీ లేని డబ్బు లేని పేద రాష్ట్రం అయిపోయింది. ఇక్కడ డబ్బును అధిక అధిక సంపన్న రాష్ట్రం తెలంగాణ అయిపోయింది. అది హైదరాబాద్లోనే IT సంస్థలు అన్నీ ఇక్కడే ఉన్నాయి, అందరికీ తెలుసు. ఆంద్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా హైదరాబాద్లోనే ఎక్కువ పెట్టుబడులు పెట్టారు, హైదరాబాద్లోనే ఎక్కువగా IT కంపెనీలు ఉన్నాయి. మరి ఎటు చూసినా మరి ధనిక రాష్ట్రం అంటారు కదా, మరి ఇక్కడ ఎందుకు ఇక్కడ అన్యాయం జరిగింది? ప్రజలు మోసపోయారు కదా. మరి మోసపోయినప్పుడు ఇవన్నీ ఆలోచించాలి కదా. సోనియా గాంధీ రెండు ముక్కలు చేసినప్పుడు ఆవిడకు ఆలోచన లేదు. మరి ఆలోచన లేనప్పుడు ఆ ముక్కలు చేసే అర్హత కూడా ఆవిడకి లేదు. అలాంటి ఆలోచన కూడా ఆవిడ తేకూడదు.
ఓకే.
సరే తెచ్చింది మన కర్మగాలి. మరి మోడీ గారు ఏం చేశారు వచ్చి? ప్రధానమంత్రి గారు ఉన్నారు కదా, జై జైలు కొడుతున్నారు కదా ఆయనకి, మంచిది, సంతోషం. మరి ఇవ్వాలి కదా, ప్రత్యేక హోదా ఇవ్వాలి కదా, ప్రత్యేక హోదా ఇవ్వాలి, ప్రత్యేక ప్యాకేజీలు ఇవ్వాలి, మనీ ఇవ్వాలి, వాళ్ళకి అన్ని రకాలుగా ఆదుకోవాలి.
ఓకే.
అప్పుడు మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేశారు, సోనియా గారు అన్యాయం చేశారని చెప్పి ప్రజలు కూడా హర్షిస్తారు, వాళ్ళు మంచిగా ఉంటుందని ఆనందిస్తారు.
అనుకో.
ఏమి లేదు. మరి వైసీపీలో ఎందుకు ఫైట్ చేయలేకపోతున్నారమ్మా? అధికారంలో ఉంది కదా మీ పార్టీ, మీరు అపోజిషన్ కూడా కాదు.
అవును.
అపోజిషన్ పార్టీ ఎవరు? టీడీపీ ఏం చేసిందమ్మా? టీడీపీ ఏమైనా గట్టిగా మాట్లాడిందా? మరి పవన్ కళ్యాణ్ గారు గట్టిగా మాట్లాడారా?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటున్నారు కదా ప్రత్యేక హోదా మీద.
జనసేన అధ్యక్షులు జన ఎప్పుడు కూడా అమ్మా జనసేన పవన్ కళ్యాణ్ గారు అధ్యక్షులు ఆయన, టీడీపీ అధ్యక్షులు చంద్రబాబు గారు కానీ ప్రత్యేక హోదా కోసం ఏ రోజు మాట్లాడిన దాఖలు లేవు. ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? మీరు భయపడతారా బీజేపీ పార్టీకి, సెంట్రల్ గవర్నమెంట్కి, మన మోడీ గారికి? లేదా మీకు ఏమైనా ఉన్నాయా అక్కడ లాలూచులు మధ్యలో? అది మీకు అర్థం అవ్వాలి, మాకు అర్థం కావట్లే. మరి మీరు మీ టీవీ ముఖంగా వచ్చి మాట్లాడండి, అందరం కూర్చొని మాట్లాడదాం.
ఉమ్,
మా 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 పార్టీ తరఫున మా అధ్యక్షులు వారు వస్తారు ఆయన అంటున్నారు కూడా, మేము వస్తాము, నేను వస్తాను మా పార్టీ తరఫున, మీరు కూడా రండి.
ఉమ్,
ఒక్కొక్క పార్టీ నుంచి అధ్యక్షులు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్ గారు, మా జేడి లక్ష్మీనారాయణ గారు, అన్ని పార్టీలు కలుద్దాం.
ఉమ్,
ఎక్కడ కలుద్దాం? ప్రత్యేక హోదా కోసం కలుద్దాం. మేము పొత్తుల కోసం కలవట్లేదమ్మా.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఎంతసేపు పొత్తుల కోసం కావాలి. పొత్తులు ఎక్కడ పెట్టుకుందాం, ఎన్ని సీట్లు తీసుకుందాం, ఎవరిని ఎక్కడి నుంచో పెడదాం, ఇగో ఈయన నుంచున్నారా, ఆయన ఓడిపోతున్నాడు, ఈ ఈ మనిషిని తీసేద్దాం, ఇంకో మనిషిని పెడదాం, ఇలా ఇంతసేపు ఎంత డబ్బు ఉంది వాళ్ళకి, డబ్బు ఉన్న వాళ్ళకి సీట్లు ఇవ్వాలి, డబ్బు పెట్టుకుంటారా లేదా, ఓట్లు కొంటారా లేదా, ఎంతమందికి ఎంత డబ్బులు ఇవ్వాలి, ఒక్కొక్క పర్సన్కి ఎన్ని ఓట్లు వస్తాయి మనకి, ఈ బిజీలో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీ కానివ్వండి, చంద్రబాబు గారు కానివ్వండి.
ఉమ్,
కానీ ప్రజల్ని గాలికి వదిలేశారు. అసలు రాష్ట్రంలో ఉన్న సమస్యలు కూడా పట్టించుకోవట్లేదు.
ఓకే.
ఎంతసేపు ధనాహ ధన ధనం కోసమే వీళ్ళకి కావాలి, ధన దాహం.
ఉమ్,
మనకేంటంటే అధికారం కావాలి, రావాలి, కూర్చోవాలి, డబ్బు దోచుకోండి దాచుకోండి అనే టైప్లోనే ఆలోచిస్తున్నారు. కానీ ప్రజల సమస్యలు కానివ్వండి, అక్కడ ఆంద్రప్రదేశ్ నష్టపోయింది, ప్రత్యేక హోదా లేదు, ఆ హోదా కల్పించాలి అన్న ఆలోచన ఒక్కరికి కూడా ఏ మాత్రము వన్ పర్సెంట్ కూడా లేదమ్మా, వన్ పర్సెంట్ కూడా లేదు.
ఉమ్, ఓకే.
నిజంగా దమ్ముంటే, ఇప్పటికి నేను చెప్తున్నాను, దమ్ముంటే, నిజంగా మీలో నిజాయితీ ఉంటే, నిజంగా ధర్మంగా నడుచుకుంటామని అనుకుంటే, మనస్సాక్షి ఉంటే రండి, మా జేడి లక్ష్మీనారాయణ గారు ముందుంటారు, రండి అందరం కూర్చొని మాట్లాడదామన్నారు ఆయన. రండి ఆయనతో ఒకటి చేయి కలపండి ప్రత్యేక హోదా కోసం, ఓన్లీ ప్రత్యేక హోదా కోసం నేను చెప్తున్నా, మాట్లాడదాం, ప్రత్యేక హోదా తెద్దాం. ఐదు లక్ష ఐదు కోట్ల ప్రజలు ఆనందపడతారు, వాళ్ళ జీవితాలు బాగుపడతాయి, పిల్లల భవిష్యత్తులు బాగుపడతాయి.
ఓకే, అంటే jai bharath national party ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా తేవడంలో ముందుంటుంది అంటారు.
ముందుందండి, తప్పకుండా ఉంటుంది, ఉంటుంది,
ఓకే, మీ మేనిఫెస్టోలో కూడా ఆ అంశాన్ని చేర్చారు.
చేర్చాము. అది కూడా మళ్ళీ ఇంకోటమ్మా, అదంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా అమ్మా ప్రైవేటీకరణ చేయకూడదు. ఈ రెండు హైలైట్ మాకు, ప్రత్యేక హోదా, స్టీల్ ప్లాంట్, అది ఈ రెండు కంపల్సరీగా.
ఓకే ఓకే, అంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని దానికోసం కూడా పోరాటం చేస్తారు.
ఉక్కు ఉక్కు ఆకు అవునమ్మా, అది పోరాటం తప్పకుండా అమ్మా. ఆ రెండు చేయకూడదని చేయకూడదనే మా పోరాటం.
ఓకే, ప్రైవేటీకరణ చేయొద్దు అంటున్నారు.
మా
ఓకే, ప్రైవేటీకరణ చేస్తే ఎలాంటి నష్టం వస్తుందండి?
నష్టం అంటే ఇంతకుముందు నుంచి ఉన్నాయి కదమ్మా, అయినా ఉన్నాయి కదా గవర్నమెంట్ హ్యాండ్ వర్లు సెంటర్లో, అట్లా ఉన్నప్పుడు అలా ఉంటేనే బాగుంటుంది. మళ్ళీ ప్రైవేటీకరణ చేస్తే మళ్ళీ చేతులు మారి వాళ్ళకి ఉన్న ఉద్యోగాలు పోయి మళ్ళీ వేరే వాళ్ళు పెట్టుకోవటప్పుడు కొత్తగా వచ్చాక వాళ్ళు పా తీసి వాళ్ళ ఎంప్లాయీస్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు పెట్టుకోవచ్చు, చెప్పలేం కదా.
అవును.
మరి అప్పుడు ఈ కార్మికులంతా నష్టపోతారు కదా, అలా జరగకూడదు. ఇంకా చాలా ఉంటాయి, దానివల్ల ఇవన్నీ ఆలోచించి మేము చేయకూడదు, ఇలాగే ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడున్నటువంటి పార్టీలకు సమవుజ్జిగా jai bharath national party ముందుకెళ్తోంది.
మా డిమాండ్ కూడా అదే. అవునండి.
సో ఏమైనా పార్టీలతో పొత్తు పెట్టుకుంటుందా మరి?
అంటే ప్రజెంట్ అయితే ఏం లేదమ్మా, ప్రజెంట్ సింగిల్గానే వెళ్తున్నాము.
ఓకే
మా అధ్యక్షుల వారు వచ్చి వైజాగ్లో నార్త్ సైడ్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని కన్ఫర్మ్ చేసేసారు.
ఓకే,
అక్కడ నుంచి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఈజీగా గెలిచేస్తారమ్మా, ఈజీగా గెలిచేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను.
north, వైజాగ్ నార్త్.
మళ్ళీ మీ ఛానల్లో వచ్చి నేను చెప్తున్నాను హ్యాపీగా, హండ్రెడ్ పర్సెంట్ జేడీ లక్ష్మణ్ గారు అసెంబ్లీలో కాలు పెడతారు మొదటి వ్యక్తిగా మా పార్టీ తరఫున.
ఓకే
అన్ని పార్టీలు నాకు సంబంధం లేదు, నా పార్టీ తరఫున మా జేడీ లక్ష్మణ్ గారు, మా అధ్యక్షుల వారు అసెంబ్లీలో ఫస్ట్ కాలు పెడతారు.
ఓకే
ఎందుకంటే ఈజీగా కొట్టుకెళ్ళిపోతారు. ప్రజలు కూడా నార్త్ సైడ్ ఎలా ఉన్నారంటే ఎప్పుడు ఎప్పుడు వస్తాయా, ఎప్పుడెప్పుడు జై భారత్ నేషనల్ పార్టీకి జేడీ లక్ష్మణ్ గారికి ఓటు వేద్దామా, టార్చ్ వేసి వెలుగు నింపుదామా, ఆ ఏరియా అంతా చీకటైపోయింది, వెలుగు టార్చ్ లైట్ వేసి చూపిద్దామా అని రెడీగా ఉన్నారు, టార్చ్ పట్టుకొని రెడీగా ఉన్నారు.
ఓకే,
కానీ ఇంకా ప్రొలాంగ్ అయింది వెయిటింగ్, ఇంకా ఇప్పటికే నెక్స్ట్ మంత్ అంటే ఫీల్ అవుతున్నారు అక్కడ. ఇంకా మళ్ళీ మే థర్టీన్త్ కని ఇచ్చారు ఎలక్షన్స్ కోడ్.
అవును.
కానీ ఈజీగా గెలుస్తారమ్మా. నేను మీ ఛానల్ వచ్చి హ్యాపీగా రెండు స్వీట్లు పెట్టి మరీ చెప్తాను, తప్పకుండా జేడీ గారు అక్కడ ఈజీగా గెలిచేస్తారు, నో డౌట్ అమ్మా, నో డౌట్.
ఓకే, గెలిచిన తర్వాత నెక్స్ట్ స్వీట్ బాక్సులతోటి మళ్ళీ మనం కలుసుకుందాం.
తప్పకుండా తీసుకొస్తారు, పెద్ద స్వీట్ బాక్స్ తీసుకొస్తాం, అందరం పండగ చేసుకుందాం. మా పార్టీ గెలిచిందండి మాకు.
ఓకే, ప్రజల అభిప్రాయం, ప్రజలది మాటల్లో ఒక మాట ఉంటుంది, చేసేటప్పుడు ఒక పని చేస్తారు.
అవును అవును
జనసేన పార్టీ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చినటువంటి ప్రజలను చూసి ఆయన నిజంగా గెలుస్తారేమోనని ఆశాభావం ఒక వంతు కలిగింది. కానీ ఆయననే ఎమ్మెల్యేగా ఓడగొట్టారు అక్కడి ప్రజలు.
అవును
సో ఇప్పుడు jai bharath national party కూడా ప్రజల్లోకి వెళ్తోంది. అంటే ఆ ప్రజలు ఆయనకు పట్టం కట్టే అవకాశం ఉంది అంటారా?
తప్పకుండా అమ్మా. ఇక్కడ చాలా తేడా ఉంది జనసేనకి మాకు అసలు పోలిక లేదు, చాలా ఉన్నాయి.
ఏం తేడాలు ఉన్నాయి అసలు?
ఒకటి, జనసేన పార్టీ పెట్టి పదకొండు సంవత్సరాలు అవుతుంది, గ్రౌండ్ లెవెల్ స్ట్రాంగ్ లేదు.
గ్రౌండ్ లెవెల్ లేదు.
గ్రౌండ్ లెవెల్లో స్ట్రాంగ్ లేదు, గ్రౌండ్లో ఎవరికి పొజిషన్స్ ఇవ్వలేదు, అధికారాలు మీ పని మీరు చేయండి అని అడగటం కానీ మేనేజ్ చేసుకోవాలి, ఎప్పుడు ఏ సమస్యలోనే ఏంటి అని రోజు తెచ్చుకోవాలి, రోజు అదే దాని మీద ఉండాలి మనం, అది లేదు.
హ్మ్. హ్మ్.
అందుకనే అది అక్కడ మైనస్, పెద్ద మైనస్ అక్కడే. అది
ఇప్పటికి కూడా డెవలప్ కాలేదంటారు.
అది నాకు తెలియదమ్మా, నేను బయటకు వచ్చి టూ ఇయర్స్ అయింది, నా అయినా ఉపయోగం నాకు సంబంధం లేదు ఆ పార్టీతో.
హ్మ్. ఓకే.
ఇక మా పార్టీ అంటారా, మా అధ్యక్షుల వారు ముందు చూపుగా ముందు నుంచి కూడా ఆయన ఒక మంచి ప్లానింగే వెళ్తున్నారు. ఒక ప్లాన్ చేసుకున్నాం మేము, ఈ ఈ రోజు ఈ పని చేయాలి, ఈ రోజు ఇలా అని.
హ్మ్.
అలాగే మేము గ్రౌండ్ లెవెల్ అందరికి కూడా పొజిషన్లు ఇచ్చేశారు, అధికారాలు ఎవరు ఎవరు అప్ చెప్పేశారు, బాధ్యతలు కోఆర్డినేటర్స్ కానివ్వండి, నియోజకవర్గంలో కానీ అన్నిటికీ, గ్రా మండలాల లెవెల్లో కానివ్వండి, అన్నిటికీ ఇచ్చేశారు.
ఓకే. ఓకే.
ఎవరి పని ఎవరి ఏరియాలో వాళ్ళు చూసుకోవాలి, ఒక ఏరియా ఒకరు టచ్ చేసుకోకూడదు, ఏ ఎవరు నీ ఏరియా నీది, నా ఏరియా నీది, అట్లా అందరికి ఇచ్చేశారు. ఆ ఏరియాలో సమస్యలు డైలీ ఒక్క గడప కూడా వదలకుండా ప్రతి గడపకి లాయర్ని, డాక్టర్ని, టీచర్ని, స్కూల్స్ని అందరినీ కూడా మేము ఎవరిని ఎక్కడ వదలకుండా ఒక్కొక్క షాపులు కూడా, ప్రతి షాపులు, అన్ని షాపులు, ఆ షాపు ఈ షాపు కాదు, ప్రతి షాపులు కూడా, అన్ని షాపులు కూడా మా మ్యానుఫ్యాక్చర్ తీసుకెళ్ళి ఉండి దగ్గరుండి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, ఇస్తున్నాము, వాళ్ళు మేము ఓటు ఏమైనా అడుగుతున్నాము, తప్పకుండా చాలా పాజిటివ్ వస్తుంది.
హ్మ్.
అందరూ కూడా మాకు ఓటు వేస్తానని చెప్తున్నారు. కొత్తగా యువత వచ్చే వాళ్ళు ఎయిటీన్ ప్లస్ వచ్చింది కదమ్మా, వాళ్ళు కూడా మేము టార్గెట్ చేస్తున్నాము, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
మేము ఇంతమంది చూసాము, మాకు జెడ్డీ గారు అంటే చాలా అభిమానం సార్, చాలా మంచి స్పీచ్లు ఇస్తారు ఆయన విన్నాము, ఆయన మేము టీవీలో చూసామని చెప్తున్నారు.
హ్మ్.
అలాగే మేము ఆయన పార్టీ పెట్టారు కాబట్టి తప్పకుండా మేము టార్చ్ లైట్కి ఓటేస్తామని చెప్తున్నారు. యువత కూడా మంచిగా ఉత్సాహంగా ఉన్నారు, ఉరకలేస్తున్నారు, ఎప్పుడు వేస్తామో టార్చ్ లైట్ కానీ. చాలా హ్యాపీగా అనిపిస్తుందమ్మా, మంచి పాజిటివ్ వస్తుంది, చాలా బాగా వస్తుంది, చాలా బాగా వస్తుందమ్మా, నో డౌట్ అమ్మా.
ఓకే. అంటే ప్రజల్లో మంచి స్పందన వస్తుందంటారు.
చాలా సీట్లు గెలుస్తామని ఉంది నాకైతే. ఇప్పుడు చెప్పలే, ఇంకొక వన్ మంత్ పోయగలిగితే చెప్పగలుగుతాను.
ఆ!
చాలా సీట్లు అయితే మాకు గెలుస్తాము.
ఓకే.
చాలా బాగుంది, చాలా సంతోషం. ప్రజలందరూ మాకు ఓటు వేయాలని మళ్ళీ మళ్ళీ నేను కోరుకుంటున్నాను.
ఈనాటి మన ముఖాముఖి కార్యక్రమంలో మరి గీతానాయుడు గారు చెప్పినటువంటి అంశాలను విన్నారు కదండి. ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చేందుకు మా వంతుగా మేము కృషి చేస్తామని, ప్రజలు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండి వారి యొక్క సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఎల్లవేళలా వారికి తోడుగా ఉంటూ నిలబడతామని చెప్తూ, మరి అలాగే జై భారత్ నేషనల్ పార్టీని గెలిపించాలని కోరుతున్నారు గీతానాయుడు గారు. మరి వారి యొక్క ఆకాంక్ష నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ tr nine TV.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.